Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను మా ఇంట్లో మేము అరిసెలు ఎలా చేసుకున్నాము అనేది అయితే చూపించబోతున్నాను. ముందుగా ఏంటి అంటే మేమైతే 7 kgs బెల్లం అయితే తీసుకున్నాము. దీన్ని ఏంది అంటే బాగా నలగొట్టేసేసి వాటర్లో అయితే వేసి ఉడికిస్తున్నాము. బెల్లం అంతా కరిగాక ఏంటి అంటే ఇంకొక దాంట్లో అయితే స్ట్రెయిన్ చేసుకోవాలి. లేదు అంటే చెత్త అయితే వస్తుంది. చాలా చెత్త అయితే వచ్చింది మాకు. ఇంత క్వాంటిటీ బెల్లంలోకి 10 సేర్లు బియ్యం అయితే తీసుకున్నాము. ఓవర్ నైట్ అంతా ఏంటి అంటే నానబెట్టేసి ఇలా అయితే పిండి అయితే చేయించుకున్నాము. ఆల్రెడీ మనం బెల్లం అయితే స్ట్రెయిన్ చేసేసి అయితే పెట్టేసున్నాము. పాకం అనేది అయితే పడిపోవచ్చింది. బెల్లం ఇలా ఉడుకుతున్నప్పుడు స్మెల్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాకం పడేటప్పుడు చూసుకోవడానికి ఒక ప్లేట్లో అయితే వాటర్ అయితే వేసాము. ఈ వాటర్ వేసాక ప్లేట్ తీసుకొని ఈ వాటర్లో ఏంది అంటే కాగుతున్న బెల్లం పాకం అయితే వేసుకోవాలి. ఈ పాకం అనేది మనకి ప్లేట్కి అంటకుండా అయితే వస్తుంది. అప్పుడు ఏంటంటే పిండి వేసుకొని బ్రెడ్తో అయితే ఇలా బాగా కలుపుకోవాలి. లేదు అంటే పిండి అయితే ఉంటలు కట్టేస్తుంది. టోటల్గా ఓవరాల్గా అయితే కలిపేసింది మా అత్తమ్మ. తర్వాత ఏంటి అంటే ఇది బాగా కలుపుకున్నాక ఇందులో మేమైతే కొంచెం గీ అలానే ఆయిల్ అయితే వేస్తున్నాము. ఇలా వేసుకున్నాక ఒక బాండీలో అయితే ఆయిల్ వేసుకోవాలి. చూసారా, ఈ బాండలిని అయితే మేమైతే అరిసెల బాండలి అంటాము. మీరు ఏ బాండలి అంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ముందుగా మనం చేసుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఉండలాగా చేసుకొని ఇలా అయితే అరిసెల్లాగా అయితే ఒత్తుకోవాలి. ఈ అరిసెలని బాగా కాగిన ఆయిల్లో అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఏంటి అంటే మనం అరిసెల చెక్క మీద అయితే వేసుకొని ఒత్తాలి. ఇదైతే మేమైతే అరిసెల చెక్క అంటాము. మీరు ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇలా ఒత్తడం వల్ల ఏంటి అంటే ఎక్సెస్ ఆయిల్ అంతా అనేది మనకైతే వచ్చేస్తుంది. ప్రతి ఒక్క అరిసెనైతే ఇలా అయితే ఆయిల్ అయితే తీసేసుకున్నాకైతే ఇలా పక్కన పెట్టుకోవాలి. గడ్డిని పరుచుకొని గడ్డి మీద అయితే ఈ వేడి వేడి అరిసెలు అయితే ఇలా అయితే వేసుకోవాలి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.